అంతకుముందు ప్రధానమంత్రి శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షిలో పర్యటించారు. లేపాక్షిలో శ్రీ దుర్గా పాపనాశేశ్వర వీరభద్రస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. శ్రీరామ జయరామ అని చప్పట్లు కొడుతూ వేద పండితులతో కలిసి భజన చేశారు. అనంతరం వేద పండితుల వద్ద ప్రధాని మోదీ ఆశీర్వాదం తీసుకున్నారు.
మములకు మృక్కి ఎల్లవారును ఎల్లవారును నెలుగెత్తి దీవింప అనఘుండు సుముహూర్తమగుట భావించి ముని వశిష్ఠుడు తన ముందట నెక్కి పృథుకీర్తులింపెక్క పృథివి పెంపెక్క రథమెక్కి జనమనోరథమెక్కు కరణి నిరుపమకర
అమృతత్వాయ జీవసే జాతాం జనిష్యమాణాం చ అమృతే సత్యే ప్రతిష్ఠిత అథర్వపితుం మే గోపాయ రసమన్నమిహాయుధాయోషీతతనో.
పట్టములు ఆరూఢ పంచమహావాద్యరవము తోరాసి దేవదుందుభిలోలి మ్రోయ వినువీధి సురపుష్ప వృష్టులు.
సమర్పయామి. రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతే. హర. మహా.